హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ చామంతి మొక్కను చూస్తున్నారు కదా, ఎంత బాగుందో చూడండి. ఒక చిన్న కొమ్మని తెచ్చిపెట్టానండి, అంతే. నేను దీనికి ఏ ఎరువులు ఏమీ వేయలేదు. జస్ట్ అసలు ఒక నెల నుంచి అయితే ఈ మొక్కను పట్టించుకొని కూడా పట్టించుకోలేదండి. ఎందుకంటే మేము ఇల్లు మారాం కదా, ఇంక నాకు ఆ హోటల్ దగ్గర పనిచేసి ఇంటికి వచ్చి ఇదే సరిపోతుంది. అక్కడున్న బకెట్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ నేలలో ఉన్న మొక్కలన్నీ, గడ్డి పిచ్చి మొక్కలు అవన్నీ ఉంటే వాటన్నిటిని కొట్టించేసి ఆ మొక్కలన్నీ తెచ్చి ఇక్కడ నాటాను. కొన్ని మొక్కలైతే అక్కడే ఉన్నాయన్నమాట. వీటిని తీసుకురావడానికి కుదరలేదు, పట్టుకుంటే ఇరిగిపోతాయేమో అనిపించింది. ఇంకొన్ని కుండీలేమో కొంచెం పెద్దవైనాయి అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ముందు వరకు మొయ్యాలి అంటే ఎవరు మోస్తారులే అని చెప్పేసి ఇంక మా వారు ఆ ఫ్రూట్స్ మొక్కలు అవి ఉంటే ఇక్కడే ఉంచులే, తర్వాత చూసుకుందాం అన్నారు. అలా ఒక 20 బకెట్లు ఏమో ఇంకా ఇక్కడ ఆగిపోయినాయి. ఒక 100 బకెట్లు అయితే తీసుకెళ్ళి ఇప్పుడు ఉన్న కొత్త ఇంటి దగ్గర నాటిచ్చాను. నిన్న చూసారు కదా, బలం మందేసాము, దానికేనమాట. నాకు మా ఆయనకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. నేనేమో ఊర్లు ఊర్లు తిరిగి నచ్చిన మొక్కలన్నీ కొనుక్కొచ్చి నేను నాటుతాను. ఆ బకెట్లలో అలా అయితే నేనే కుర్చీ వేసుకొని కూర్చొని నేను నాటుతాను. మా వారు వాటన్నిటిని తీసుకొచ్చి బకెట్లలో మట్టి పోసి నాకు హెల్ప్ చేస్తారనమాట. మా ఆయనకి సెంటిమెంట్ అనమాట, నేను నాటితే మొక్కలు బాగా వస్తాయి అని చెప్పి. ఇంకా మొన్నేమో ఈ ఇంటి దగ్గర అంతా క్లీన్ చేయించాం కదా, ఇంకా వాళ్ళ చేతే నాటమన్నాను. 2500 తీసుకున్నారు వాళ్ళు మొక్కలు నాటడానికైతే. ఇంకా నాటారు కానీ ఎందుకో మరి అవి అంటే నేను దగ్గర ఉన్నంతసేపు ఏమో చక్కగా నాటారు, నేను పక్కకు వచ్చేసిన తర్వాత ఏమో వాళ్ళు మట్టి పోసి అదం లేదనమాట. దాంతో తర్వాత మనం నీళ్లు పట్టి అలా చేసేసరికి ఏర్లు బయటకు వచ్చేసి మొక్కలు ఈలోపే ఎగిరిపోయి అలా వడబడిపోయినాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి నా ఫ్రెండ్స్ అన్నమాట. నాకు మొక్కలు తర్వాత మామూలుగా చిన్నప్పుడు పిల్లి అంటే చాలా భయం, కానీ వీటి అమ్మ ఉంది, అది వచ్చి మ్యా అంటే నాకెందుకు అమ్మ అన్నట్లు అనిపించిద్ది అనమాట. అందుకని దానికి పాలు పోయడం అలా స్టార్ట్ చేశాను. అలా అలవాటు అయిపోయింది ఒక 2 ఇయర్స్ నుంచి. ఇంకా దాని తర్వాత దీనికి పిల్లలు పుట్టినాయి అనమాట. ఇంకా అది తీసుకొచ్చింది చూడండి. అంతకుముందు ఒక 3 పుట్టినాయి, ఈసారేమో 2 పిల్లలు పుట్టినాయి. ఇంకా అవి ఆడుతుంటే నాకు అసలు ఎంత స్ట్రెస్ తగ్గిందో అనిపించిద్ది. అవి కనిపిస్తే చాలు ఒక మంచి హ్యాపీనెస్గా అనిపించిద్ది అనమాట. చూస్తున్నారు కదా, నేను మామూలుగా అంటే ఇంట్లో అయితే ఏం పెంచనండి, మామూలుగా తిరుగుతూ ఉంటే గలీజ్ చేయవు, చాలా మంచి పిల్లులు అనమాట. అలాగే ఒక కుక్క ఉంటుంది, అది కూడా ఎవరిని ఏమీ అనదు.
నిన్న అంటున్నారు కదా, అన్న చేత ఆ పని ఈ పని అని ఒకటే కష్టపెడుతున్నా అక్క అని. మేమిద్దరం దాన్ని కష్టం అని అనుకోమండి. ఎందుకంటే మేమిద్దరం అక్కడ పని చేసి చేసి వస్తాం, మళ్ళీ వచ్చి యూట్యూబ్ అని ఇంకా అంటే సేమ్ ఒకటే ఫీల్డ్ అయిపోయింది. హోటల్ దగ్గర వంటలు, మళ్ళీ ఇంటికి వచ్చి యూట్యూబు వంటలు అనమాట. రెండు ఒకటే ఎంచుకున్నాం మేము, తెలియకుండానే ఒకే ఫీల్డ్లోకి వచ్చేసాం. దాంతో కొంచెం మైండ్ రీఫ్రెష్ అవ్వాలి అంటే ఏదో ఒకటి చేయాలి. బయటికి ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని రోడ్లు మేము తిరగడం, సినిమాలకు వెళ్ళడం, ఇట్లాంటివన్నీ మొదటి నుంచి నాకు ఇష్టం ఉండదు. మా హస్బెండ్ అయితే పెళ్ళి కాకముందు వెళ్ళేవాడు, కానీ పెళ్ళైన తర్వాత నుంచి ఇంకా తను కూడా సినిమాలకి అలా ఏం వెళ్ళలేదండి. ఇంతవరకు అయితే మీరు నమ్ముతారా నమ్మో, మేమిద్దరం ఒక్క సినిమాకి కూడా వెళ్ళలేదు. వీలైనంత వరకు ఇప్పుడే కదండి, మొదటి నుంచి కూడా కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఏదో ఒక కుండీలోనో ఒక ప్లాస్టిక్ టబ్లోనో నేను మొక్కలు అనేది పెడుతూ ఉంటాను. అది అంత పిచ్చి, మొక్కలంటే పిచ్చి. వాటిలోకి వస్తే చాలు నాకు ఎంత రిలాక్స్గా అనిపించిద్దో. డాక్టర్ గారు మొన్న వెళ్ళినప్పుడు బాగా నాకు బ్రీతింగ్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. ఎక్కువైపోయి ఊపిరి ఆడట్లేదు అనమాట. పడుకుంటే అట్లా కొంచెం ఫుడ్ తిందామని రెండు ముద్దలు తినంగానే అట్లా బాగా ఇదైతే ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఏం చెప్పారంటే అదేంటి ప్రాణాయామం ఏదో చేయమని చెప్పేసి చెప్పారు. ఇంకా నాకేమో అంత టైం ఎక్కడుంది చెప్పండి. ఇంక దాంతో నేను ఇంకా అసలు ఆ స్ట్రెస్ తగ్గాలి అంటే నేను మొక్కల్లోకి వెళ్ళానంటే చాలు, ఒక 10 నిమిషాలకే చాలా రిలాక్స్ అయిపోతాను అనమాట. ఎందుకో మరి అంటే ఇష్టం ఉన్నది చేయడం వల్ల దానివల్ల మనం ఆటోమేటిక్గా రిలాక్స్ అవుతామో ఏమో తెలియదు, కానీ ఆ మొక్కల్లో గడుపుతుంటే టైం కూడా తెలియదండి. మేము ఇల్లు తీసుకున్నప్పుడు చూసారు కదా ఎలా ఉందో చూడండి. వెనకమాలైతే ఈ కరివేపాకు మొక్కలు, పిచ్చి మొక్కలు, వాటన్నిటిని అలా పొలుగుతో అంటే తొవ్విచ్చి ఏర్లతో సహా పీకిచ్చాను. అయినా కానీ కొన్ని అయితే ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చినాయి. ఇది అప్పుడు తీసిన వీడియో అనమాట. చూడండి ఎలా ఉందో. మీరు నిన్న చూసారు కదా, నిన్న ఎలా ఉంది వీడియోలో, అంత చక్కగా అక్కడ ఉన్న మొక్కలన్నీ తీసుకొచ్చి గులాబీలన్నీ అంటే కాశ్మీర్ గులాబీలు ఒక సైడు, మందారాలు ఒంట్రెక్క మందారాలు నాటివి అవన్నీ ఒక సైడు, మళ్ళీ కలర్స్లో ముద్ద మందారాలు వస్తాయి కదా అవి ఒక సైడు, మళ్ళీ పెద్ద పెద్దగా వస్తున్నాయి కదండి ఇప్పుడు హైబ్రిడ్ మందారాలు, వాటిల్లో కలర్స్ తెచ్చాను. ఒక 20 కలర్స్ ఏం తెచ్చాను, అవన్నీ ముందు వైపు అలా పెట్టాను. కనకాంబరాలేమో ఇంక ఇప్పుడు ఇక్కడ తవ్వుతున్నాడు కదా, దీని బ్యాక్ సైడ్ పెట్టేశాను. అక్కడే కొన్ని నిన్న మన సబ్స్క్రైబర్స్ నాకు అరటి మొక్కలు పంపించారు, అక్కడ పెట్టాను. ఇవాళ అయితే ఇంకో సబ్స్క్రైబర్స్ ఏమో ఆత్రేయపురం వెళ్ళారంట, అక్కడి నుంచి పూతరేకులు తీసుకొచ్చారనమాట. భలే టేస్టీగా ఉన్నాయండి. నేను చూపిద్దాం అనుకున్నాను కానీ కొట్టు దగ్గరికి పిల్లలు ఇంకెవరో తెలిసిన వాళ్ళు వస్తే నాతో పాటు వాళ్ళకి కూడా పనిచేశాను అనమాట. అందరూ తినేశారు. ఒకే ఒక్కటి తీసుకొచ్చాను ఇంటికి, మా చిన్నోడు ఉన్నాడు తింటాడు అని. వాడు అది కూడా నాకు వద్దు మా నేను తినను అన్నాడు. ఇంకా అది కూడా నేనే తినేస్తాను. స్వీట్స్ తినకూడదు లావ్ అయిపోతాను అనుకుంటాను, కానీ ఇలా అభిమానంగా తెచ్చిచ్చినప్పుడు మనం ఒక్కటైనా తినాలి కదండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక అంతా పీకిచ్చినాక ఇట్లా వచ్చిందండి చూడండి. ఇంకా బకెట్ని మొక్క కదిలిద్ది అని చెప్పేసి ఏం చేశానంటే బకెట్ని ఇదిగో ఇలా పగలగొట్టాను. పగలగొట్టేసేసి బకెట్ పోతే పోయిందిలే అని బకెట్ పగలగొట్టి గొంత తీసి ఇలా నాటామన్నమాట. చూస్తున్నారు కదా ఎలా నాటుతున్నారు. నేను అక్కడ ఉన్నంతసేపు చక్కగా అదిం పెట్టి అయితే నాటారు. నేను పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఏమో ఆ నాటిన దగ్గర అదం లేదనమాట. ఇగో చూడండి ఇలా పెంచాను బకెట్లలో. ఒక నెల నుంచి ఏంటంటే నాకు టైం కుదరక, అంటే ఈ ఇంటి దగ్గర కొన్ని పనులు చేపిస్తున్నాను కదా, పెయింట్లు అవి ఇవి అని, ఇంకా హోటలు, దాంతో ఈ మొక్కల్ని పట్టించుకోలేదు. దాంతో పూలు కంప్లీట్గా ఆగిపోయినాయి.
పోదు అసలు.
చచ్చిపోయిన మందార మొక్కల్ని చూడండి, చీడొచ్చింది కదా. ఇప్పుడు ఈ మందార మొక్క ఆకులన్నీ కట్ చేసేస్తే, కొంచెం పాది తీసి ఎప్సమ్ సాల్ట్ వేస్తే చెట్టు మళ్ళీ ఇగురొచ్చింది. కట్ చేయి.
అసలు మొక్క ఏడ చూపిస్తున్నా, అందులో ఏందో చూపిస్తున్నావు అసలు.
అదిగో లేదు నాని, మొక్కే చూపిస్తున్నా. అదిగో పోయినసారి ఇదిగో ఈ చెట్టు కూడా అట్లానే చచ్చిపోయింది, ఇదిగో బతికింది ఈడ.
వాళ్ళు ఇందులో పిచ్చి మొక్కలు కూడా బీకలాను. ఇది పెద్దదే కదా, అదే పెద్ద పువ్వుదే ఇది.
అవును.
అందుకే తీస్తున్నాను, లేకపోతే చేసాను.
అవునా, కట్ చేసే ఏం కాదు. నేను కాడకు అంత ఉందనుకో లానికి కడుగుతాలే చెట్టుని, లేదంటే బాటిల్తో మగ్గుతో నీళ్ళు తెచ్చి కడుగు నాని.
దీన్నే
అదే ఆ కాడకి తెలుపు ఉంది చూసావా, ఆ తెలుపు కడిగేసావు అనుకో చీడపోయిద్ది. ఏం పెద్ద స్ప్రేలు ఏం అక్కర్లా. ఏమో ఈ చెట్టు అలాగే బతికింది కదా అసలు. ఇది కూడా నా చచ్చిపోయింది అన్నాడు. చిన్న కొమ్మ మొత్తం కట్ చేసేసా. కెమెరామేనా కానీ అది అలాగ అడగాలి. అసలు మిల్లీ బగ్స్ పడితే అలా కడిగితే చాలు.
మిల్లీ బగ్స్ అంటే
అదే ఇప్పుడు ఆ వైట్ వచ్చింది చూసావా, అదే మరి మిల్లీ బగ్ అంటే.
ఇది అసలు పోదెట్ట.
పోయిద్ది పోయిద్ది. రుద్దు బంగారం, నీకు తెలియదుగా, అందుకని అట్లా ఉంది. నీకెందుకు నేను నాన్నకి కడిగేదాన్ని. మొన్న బాగా వచ్చింది, వస్తేనే చెట్టు అంతా కట్ చేసేసా. 20 రోజులు మొన్న పట్టించుకోలేదుగా మనం. నువ్వు ట్యాప్ ఉంది చూసా, వాటర్ ట్యాప్.
ఆ,
దాన్ని ఇట్లా ఇలా ఏలు అడ్డం పెట్టి కొట్టామనుకో మొత్తం పోయిద్ది.
ఆ,
లేదంటే స్ప్రేయర్ లేదు, మనం మందు కొడతామే మొక్కకి.
ఆ, ఆ.
ఆ ఇంటి దగ్గర ఉందిగా మనం మొక్కలకి స్ప్రే కొట్టేది బాటిల్ ఉంది.
అది కాదమ్మా,
ఆ, అది వచ్చింది బంగారు.
గన్ను మా వాటర్ పైప్ గన్ను.
అదే గన్న. గన్న ఎందుకులే, ఎందుకు డబ్బులు.
ఇది బతికితే ఫోటో పెట్టు.
అది బతికితే నీకా?
ఫోటో పెట్టు. ఉం.
పెడతాను. బతికిద్దిరా, ఎందుకు బతకదు? నువ్వు వెళ్ళేలోపు ఎగురొచ్చిద్ది చూడు ఆ చెట్టుకి. వదిలే.
ఈ మొత్తం పోయింది కింద.
అదు. ఇంకే చాలే, ఏం కాదు, అదు మట్టి అది మరి.